ఫైవ్ మంత్స్ నుంచి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న శ్రీతేజ్ లాస్ట్ అదే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేశారు. అతనికి ఇన్ఫెక్షన్స్ అనేది ఏమీ లేకుండా కొంచెం స్టేబుల్గా ఉన్నాడు. ఇప్పుడు టూ వీక్స్ నుంచి కూడా కొంచెం రూమ్లో స్టేబుల్గా ఉన్నాడు. డాక్టర్స్ ఇప్పుడు రిహాబిలిటేషన్కి ప్లాన్ చేసి రిహాబిలిటేషన్కి వెళ్తే బెస్ట్, ఇప్పుడు స్టేబుల్ ఉన్నప్పుడే రిహాబ్కి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేసిన తర్వాత మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు.
అంటే ఇప్పుడు కబ- అందరు మనుషులను గుర్తుపడుతున్నారా? ఎట్లా ఉన్నది కండిషన్, ఎట్లా ఉంది అని చెప్తున్నారు? గుర్తుపడుతున్నాడా? మీరు రోజు చూస్తున్నారు కదా.
బ్రెయిన్ కండిషన్ అయితే ఇంకా ఏం లేదు, ఖాళీ చూడడం చేస్తున్నాడు తప్ప గుర్తుపట్టడం అలా ఏం లేదు. ఫుడ్ కూడా కొంచెం మోరల్గా ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంచెం మోరల్గా ఫీడ్ కూడా తీసుకుంటున్నాడు కొంచెం లైట్గా.
అంటే డాక్టర్లు ఏం సజెషన్ చేస్తున్నారు సార్?
డాక్టర్ సజెషన్ చేసేదంటే ఇంకా బ్రెయిన్ వైజ్ అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ ఇంతవరకు ఉంది, ఇంత ఇంతకు మించి బ్రెయిన్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఏం లేదంటున్నారు. నెక్స్ట్ ఫిజియోథెరపీయే దానికి ట్రీట్మెంట్, రిహాబిలిటేషన్లో ఫిజియో అవి చేయాలని చెప్పారు.
అంటే కంప్లీట్ గా బెడ్ రెస్ట్ లో ఉంటుండా లేకుంటే లేచి నడుబ నడిచే అవకాశం?
కంప్లీట్ కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉన్నాడు.
బెడ్ రెస్ట్ అంటే ఫుడ్ తీసుకోవడము, మందులు తీసుకోవడము మీరే ఇయ్యాలా, తనకు తాను తీసుకునే అవకాశం ఏమైనా ఉన్నదా?
అన్ని నోటి నుంచి ఏమీ లేదు. డై ఇంతకుముందు నోస్ ఫీడ్ ఉండే, నోస్ నుంచి ఫీడ్ ఇచ్చారు. ఇప్పుడు గ్యాస్ట్రోస్టిక్ చేసి కడుపుకి పైప్ పెట్టి అక్కడ నుంచి ఫీడ్ కానీ మెడిసిన్స్ కానీ అక్కడ నుంచి ఇస్తున్నారు.
మరి అట్లాంటి సీరియస్ కండిషన్ ఉన్నప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఎందుకు తీసుకెళ్తున్నారు మరి?
అంటే ఇంకా బ్రెయిన్ వైజ్ వేరే కండిషన్ అయితే నార్మల్గానే ఉన్నాయి. బ్రెయిన్ కండిషన్కి లాంగ్ టైం పడుతుంది అని చెప్పారు డాక్టర్స్. ఇక్కడ ఉంటే ఇంకా ఇన్ఫెక్షన్స్ అయ్యి అది ప్రాబ్లం అవుతుంది, ఇన్ఫెక్షన్ లేనప్పుడే డిశ్చార్జ్ చేస్తే ఓకే ఉంటుందని వాళ్ళు ప్లాన్ చేసి డిశ్చార్జ్ చేస్తున్నారు.
అంటే ఇక్కడ డాక్టర్స్ నర్సులు ఉండగానే ఇంత ట్రీట్మెంట్ జరుగుతుండని అలాంటి పొజిషన్ ఉంటే మీరు ఇంటికి తీసుకుపోయి ఎట్లా చూసుకోగలుగుతారు?
ఇంటికంటే ఇంటికి తీసుకెళ్ళాము, రిహాబిలిటేషన్ తీసుకెళ్ళి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అక్కడ ఉన్న తర్వాత కొంచెం మళ్ళీ స్టేబుల్గా ఉంది అంటే హోమ్కి తీసుకెళ్తాము.
ఈ సంఘటన జరిగి వన్ ఫార్టీ రోజులు అవుతుంది. అంటే వాళ్ళ చిన్న పాప.
అంటే లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి రూమ్ ఐసీలో ఉన్నప్పుడు అయితే అలౌట్ చేయలేదు. ఇప్పుడు రూమ్కి ఇచ్చాక అలౌట్ చేశారు. కొంచెం పాప ఉంది అన్నయ్య అది ఇది అని అడుగుతున్నా కానీ ఏమి బాబు నుంచి అయితే ఏం రెస్పాండ్ లేదు.
మీకు గవర్నమెంట్ అభయం ఇచ్చింది కదా, మేమే ఖర్చు పెట్టుకుంటాం అని ఇప్పుడు గవర్నమెంటే పెడుతురా, మీరు సొంతంగా ఖర్చు పెట్టుకుంటారా ఎట్లా?
సెకండ్ డే నుంచి ఫస్ట్ డే నుంచి అయితే మాకు సపోర్ట్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి అదే పుష్ప టీం నుంచి వాళ్ళు సపోర్ట్ చేశారు. వాళ్ళు ఇన్స్ట్రక్షన్ తోనే ఇన్ని రోజులు నడిచింది. ఇప్పుడు కూడా వాళ్ళు బిల్లు కొరకైతే మాకు తోని ఏం డిస్కషన్ చేయలేదు.
మీకు డిశ్చార్జ్ అనగానే వాళ్ళు ఓకే అన్నారు. ఆ, ఇంకా వేరే ఏం అడగలేదు వాళ్ళు మమ్మల్ని.
ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? అంటే బాబు డిశ్చార్జ్ అవుతారు కదా ఈరోజు.
డిశ్చార్జ్ తర్వాత ఎవరు పెట్టుకుంటారు ఖర్చు? వాళ్ళే పెట్టుకుంటా అన్నారా, గవర్నమెంట్ పెడతా అన్నారా, ఎట్లా?
ఇంకా అది ఏం డిస్కషన్ అనేది ఏం కాలేదు సార్. అది ఈ సపోర్ట్ అనేది గవర్నమెంట్ నుంచి అయినా ఈ పుష్ప టీం నుంచి అయినా కంటిన్యూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు?
ఇవాళ డిశ్చార్జ్ చేస్తా అన్నారు.
చేసిండ్రు ఆల్రెడీ, ఇంకా ఉన్నారు.
డిశ్చార్జ్ సమ్మరీ అయిపోయింది. ఇప్పుడే వాళ్ళు మెడిసిన్స్ అవన్నీ ఎట్లా యూజ్ చేయాలి అవన్నీ చెప్పారు. ఇవాళ నైన్ థర్టీకి అట్లా డిశ్చార్జ్ చేస్తారు.
ఎక్కడ రిహాబ్ సెంటర్ ఎక్కడ కొంచెం తీసుకెళ్తారు?
ఇక్కడ Asian Secunderabad
Asian Secunderabad.
Asian branch.
Right.